నేను ఇప్పుడు బెల్లం కాఫీ తయారు చేస్తున్నాను, చూపిస్తాను. ఇది పాత బెల్లం, బాలింత్రాల బెల్లం అంటారు కదా, వాడతారు కదా, అది నల్ల బెల్లం, పాత బెల్లం, కాఫీ పొడి, పాలు, మిల్క్. ఇప్పుడు ఈ ఎందుకు చెప్తున్నానంటే ఈ టిప్పు, ప్రతి ఒక్కరు కాఫీ టీలు మార్నింగ్ అలవాటు ఉంటుంది, పంచదారతో చేసుకుంటారు. కాకపోతే బెల్లం అనేది ఆరోగ్యానికి చాలా మంచిది, హెల్త్కి. ఒంట్లో ఉన్న నీరు అన్నీ తగ్గిస్తుంది బెల్లం, వాతం, నొప్పులు ఇవన్నీ తగ్గిస్తుంది. రోజు బెల్లం కాఫీ తాగండి, ఆరోగ్యంగా ఉండండి. ఇదిగో 2 స్పూన్లు, ఒక కప్పు పాలు, 2 స్పూన్లు బెల్లం, పాత బెల్లం పొడి చేసుకొని ఉంచుకోవాలి. ఉంచుకుంటే అది మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. కాఫీ పొడి 1 స్పూనుడు. ఇవి చూడండి, తిరగపోస్తున్నాను. ఒక్కసారి తిరగపోసుకోవాలి. ఇలా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. బెల్లం అలవాటు చేసుకుంటే ఆరోగ్యానికి కూడా మంచిది. ఈ కెమికల్స్ కలిసిన పంచదార కూడా, కెమికల్స్ కలిసిన పంచదార వచ్చేస్తుంది. కూరపోయి మనం ఎంత పాటింటే అంత మంచిది. ఇదిగోండి, రెడీ అయిపోయింది బెల్లం కాఫీ. రోజు కొంచెం అలవాటు ఉన్న వాళ్ళు, కాఫీ అలవాటు ఉన్న వాళ్ళు తాగితే చాలా మంచిది బెల్లం కాఫీ.